రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పన్నెండో పీఆర్సీ కమిషన్ను ప్రకటించాలని, ఐఆర్ ఇవ్వాలని కోరుతూ డిఆర్ఓ ఎస్ శ్రీనివాసమూర్తికి యుటిఎఫ్ నాయకులు బుధవారం వినతి అందజేశారు. ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిలు వెంటనే విడుదల చేయాలని, జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుండి పన్నెండో పే రివిజన్ కమిషన్ అమలు కావాల్సి ఉన్నా నేటికి కనీసం కమిటీని కూడా నియమించకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులు పద్దెనిమిది నెలల కాలాన్ని కోల్పోవలసి వచ్చిందని తెలిపారు. గత పదకొండో పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఏడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు, డిఏ బకాయిలు తొమ్మిది వేల ఆరు వందల యాభై కోట్లు, ఎంప్లారు సరెండర్ లీవ్ రెండు వేల రెండు వందల యాభై కోట్లు, సిపిఎస్ ఎంప్లాయీస్ బకాయిలు రెండు వేల ఐదు వందలు కోట్లు, ఏపీజీఎల్ఐ తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించాలని కోరారు. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, ఐఆర్ ఇరవై తొమ్మిది శాతం వెంటనే ప్రకటించాలని కోరారు. వినతి ఇచ్చిన వారిలో యుటిఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాసరావు, జేఏవీఆర్కే ఈశ్వరరావు, రాష్ట్ర విద్యా విభాగం సబ్ కమిటీ సభ్యులు డి రాము, జిల్లా కార్యదర్శులు K Prasadarao, C H Tirupati Naidu, M Satyanarayana, G Rajarao, జిల్లా audit committee convener P Ramprasad, నాయకులు పి రామకృష్ణ, బి శ్రావణ్ కుమార్, వి బంగార్రాజు పాల్గొన్నారు.